అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఈ దేశంలో ఎవ్వరు కూడా ఇన్ని ఇల్లులు కట్టలేదు. మనము కాంగ్రెస్ ప్రభుత్వము 17 లక్షల ఇల్లు మన హయాంలో కట్టిస్తామని చెప్పి ఆయన మాట ఇవ్వడం జరిగింది. అంటే మన గ్రామంలో, మన ఊర్లో ఎవరైతే నిజంగా అర్హత ఉందో అందరికీ ఇల్లులు వస్తాయి. ఆవేదన పడకండి, నాకు రాలేదు నాకు రాలేదని చాలా మంది వచ్చి అడుగుతున్నారు. అన్నీ ఒకటిసారి రావు, కానీ కొంచెం ఓపిక పడితే అందరికీ కూడా ఈ ఇందిరమ్మ ఇల్లులు వస్తాయి. అంటే మీరు పోయి ఈ క్యాంపెయిన్ ఇంటింటికి వెళ్ళి ఇది చెప్పే అవసరం ఉంది. ఎందుకంటే వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్లలో మనమందరం కూడా కలుసుకొని కొట్లాడి కాంగ్రెస్ పార్టీని అధిక సంఖ్యలో తీసుకొచ్చే అవసరం ఉంది. సో ఒకవైపు మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డుల గురించి అందరు కూడా ఎదురు చూస్తున్నారో, ఈసారి రేషన్ కార్డు కూడా అందరికీ ఇవ్వడం జరిగింది. సుమారు 12 లక్షల రేషన్ కార్డులు ఇస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఎవరికి ఎవరైతే అర్హత ఉన్నదో అందరికీ రేషన్ కార్డులు వస్తాయి. మీరు మన కార్యకర్తలు ఎవరైతే మిస్ అయ్యింది, ఎవరైతే చనిపోయినారు రాలేదో కార్డు, మీరు అన్ని కూడా లెక్క రాసుకొని ఇవ్వండి, డెఫినెట్లీ పెట్టిస్తారు. ప్రభుత్వం ఎంత మంచిగా పనిచేస్తుంది, ప్రభుత్వంలో నిజంగానే మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇంత ఘోరంగా ఉన్నప్పటికీ కూడా 8 లక్షల కోట్ల అప్పు అంటే మీరే ఊహించుకోవచ్చు. ఎట్లా ఎవరైనా సంసారం మనం ఇల్లు నడిపిస్తుంటాము, ఇన్ని అప్పులు చేస్తే సంసారం నడుస్తుందా? నిజంగా చెప్పండి. సో ఇట్లాంటి నెలకు 5,000 కోట్ల రూపాయలు ఖాళీ మిత్తి కట్టడంలో పోతుంది రాష్ట్ర ప్రభుత్వానికి. అయితే నిధులు ఎక్కడుంటాయి? ఇన్ని గ్యారంటీలు అమలు చేస్తుందంటే రాష్ట్ర ప్రభుత్వము మీరు ఆలోచించుకోవాలి. ఏది ఏమైనా కానీ ప్రజలకు మేము మాట ఇచ్చినాము, రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మాట నిలబెట్టుకుంటామని చెప్పి అన్ని గ్యారంటీలు ఒక్కొక్కటి కూడా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. నేను మొత్తం రాష్ట్రంలో తిరుగుతున్నాను, అన్ని చోట్ల కూడా ప్రజలందరూ కూడా సంతోషిస్తున్నారు. ఎందుకు సంతోషిస్తున్నారు సార్? ప్రజలకు ఏదైతే ఇంటి కప్పు ఉండాలి, ఇందిరమ్మ ఇల్లు రావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాట ఇచ్చిందో అన్ని నియోజకవర్గాలలో 3,500 ఇల్లు శాంక్షన్ కావడం జరిగింది. నేను చాలా చోట్ల కూడా అడిగితే 40% వరకు అందరూ బేస్మెంట్ వరకు కూడా కట్టుకోవడం జరిగింది. అంటే ఆ 1,00,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వచ్చింది. 1,00,000 రూపాయల అకౌంట్లో వచ్చిందంటే మళ్ళీ కాలమ్స్ స్లాబ్స్ వేసుకొని మొత్తం ఇల్లు కూడా పూర్తిగా చేసుకుంటారు. అదొక కళ, జీరో బిల్లింగ్. మనకు గ్యాస్ 500 రూపాయలు. చాలామంది అన్నారు కొన్ని చోట్ల, సార్ మాకు గ్యాస్ లింకేజ్ రావటం లేదు. అంటే ఎవరైతే రేషన్ కార్డులు రాలేదో వాళ్ళందరికీ గ్యాస్ రాలేదు. కొత్త రేషన్ కార్డులు ఎవరికైతే వచ్చినాయో వాళ్ళందరికీ ఇప్పుడు గ్యాస్ 500 రూపాయలు వస్తుంది. ఎందుకంటే ఎక్కువ ఖర్చు లేదు రాష్ట్ర ప్రభుత్వానికి. కానీ ప్రజలకు వారికి ఇంతకుముందు కాంగ్రెస్ హయాంలో 400 రూపాయల గ్యాస్ సిలిండర్ ఉండే, బీజేపీ హయాంలో దీన్ని 1100 వరకు పోయింది. దీన్ని ఎట్లా మళ్ళీ 500 చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మీ అందరికీ 500 రూపాయలలో గ్యాస్ సిలిండర్ ఇస్తుంది. అప్పుడు మనం కోవిడ్ సమయంలో మన హాస్పిటల్ పోయినప్పుడు విపరీతమైన బిల్లు వచ్చింది. అప్పుడు ఏం స్కీమ్ లేకుండే రాష్ట్ర ప్రభుత్వం. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అన్నది రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ ఏదైతే 2 లక్షలకు ఉండేనో దాన్ని 10 లక్షలు చేస్తామని చెప్పి రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ 10 లక్షలు ఇవ్వడం జరిగింది. అందరు కూడా దీన్ని అనుభవిస్తున్నారు, ఇంత మంచి స్కీము. ఎందుకంటే గ్రామాలలో పేద ప్రజలకు ఇల్లు అవసరము, వైద్యము తక్కువ ధరలో వైద్యం కావాలి, విద్య కావాలి తక్కువ ధరలో, ఇవే మెయిన్ ఇష్యూస్ ఉంటాయి. నీళ్లు, రోడ్స్, నాలీలు. సో రాష్ట్ర ప్రభుత్వం ఇవన్నిట్లో కూడా జోక్యం చేసుకొని బీద ప్రజలకు ఆదుకోవాలని చెప్పి ఇవన్నీ కూడా ఈ స్కీమ్స్ అన్ని కూడా అమలు చేస్తుంది. మీరందరూ కూడా గమనించాలి. చాలామంది ఎల్ఓసీలు కూడా రాసుకుంటున్నారు, నిజాంతో పోయి ఆపరేషన్ చేసుకుంటున్నారు, 4 లక్షలు 5 లక్షలు ఒకసారి. తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఎవరికైతే ఈ ఎల్ఓసి వర్తించదో లేకుంటే లేట్ అయిపోయిందో వీళ్ళకి కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మన రాష్ట్ర ప్రభుత్వం 900 కోట్ల రూపాయలు సరఫరా చేసింది. అంటే ఎక్కడ కూడా కష్టంలో పోవద్దు, కష్టకాలం రావద్దు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అన్ని స్కీములు అమలు చేస్తుంది. సరే, ఇది సరిపోదు, మన పిల్లలకు మంచి భోజనం పెట్టాలి అని చెప్పి 9,000 కోట్ల రూపాయలు ఖర్చు అయినప్పటికీ కూడా మనందరికీ సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. అవునా కదా? మంచి కార్యక్రమం కదా, మంచిగా చప్పట్లనే కొట్టండి, రాష్ట్ర ప్రభుత్వం ఇంకా మంచిగా పనిచేస్తుందని. సో మనకు సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. తర్వాత ఇప్పుడే శ్రవణ్ గారు చెప్పారు, మనకు రుణమాఫీ అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో 1,00,000 రూపాయలే అయ్యింది, తర్వాత మళ్ళీ చేస్తా అన్నాడు, చేయలేదు. కానీ రాష్ట్ర ప్రభుత్వము స్కీమ్ ప్రకారంగా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడంతో పాటు మనందరికీ మొన్న రైతు భరోసాలలో అందరు రైతులకు వాళ్ళ వాళ్ళ అకౌంట్లలో 6,000 రూపాయలు ఎకరం చొప్పున అందరికీ వచ్చిందా లేదా? అన్ని అబద్ధాలు. కొత్త రేషన్ కార్డులు ఎక్కడ ఇవ్వలేదు. ఎవరైతే చనిపోయినారో వాళ్ళకే రేషన్ కార్డులు ఇచ్చినారు. కానీ ఎవరైతే అర్హత ఉన్న వాళ్ళు కొత్త రేషన్ కార్డులు అవసరమో వాళ్ళకి ఎవరికి కూడా ఒక్క రేషన్ కార్డు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం ఇవ్వలేదు.
సో ఒకవైపు మీ అందరు చూస్తున్నారు, మూడు పార్టీలు ఉన్నాయి మన తెలంగాణలో. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం పనిచేస్తుంది, ప్రజలు మంచిగా ఉండాలని చెప్పి ముందుకు వెళ్తుంది. ఇంకోవైపు మీరు చూస్తున్నారు టిఆర్ఎస్ పార్టీలో ఇంతకుముందు నేను చెప్పినట్టు మెగా మెగా ప్రాజెక్ట్స్ కట్టి, మెగా మెగా కమిషన్లు దోచుకొని, మెగా మెగా ఫామ్ హౌస్లు కట్టుకొని ప్రజలకు ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామన్నారో వాళ్ళందరూ కూడా దోకా చేయడం జరిగింది. ఈరోజు వాళ్ళ ఇంట్లో ఆస్తుల కొట్లాట, అన్నా చెల్లెలకు ఆస్తుల కొట్లాట నడుస్తుంది. పార్టీ టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఏదైతే స్టాండింగ్ ఉన్నదో అది దినం దినం తక్కువైతా పోతున్నది. మన సత్యనారాయణ గారు ఇదే చూసుకొని దౌలతాబాద్ నుంచి లేదు నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతా, ప్రజలకు మేలు చేస్తుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వము ప్రజల కోసం మేలు. మీరు చూసినారు టిఆర్ఎస్ పార్టీ టైంలో ఏమైతుంది, అన్ని మెగా మెగా ప్రాజెక్టులు. ఎందుకు మెగా మెగా ప్రాజెక్టులు? మెగా మెగా ప్రాజెక్టులు అంటే మెగా మెగా కమిషన్లు అన్నమాట. ఆ కమిషన్ల కోసము వాళ్ళందరూ మన ప్రజల పైసలు దుర్వినియోగం చేసి వారు వారి సొంత ఆస్తులు పెంచుకొని మన ప్రజలకు అన్యాయం చేసింది. ప్రజలు అందుకోసం మార్పు కోరినారు, కాంగ్రెస్ పార్టీని సత్తాలో తీసుకురావడం జరిగింది. మనము మన కాంగ్రెస్ కార్యకర్తలు మన బాధ్యత ఉన్నది, మనం కూడా పోయి గ్రామాలలో ప్రజలకు మీకు చూడండి రాష్ట్ర ప్రభుత్వం ఇన్ని స్కీమ్స్ పెట్టింది, మీకు మేలు కోసము ఇవన్నీ కూడా అమలు చేస్తుంది. నిజంగానే ఎవరికన్నా కొత్త రేషన్ కార్డు రాలేదేమో అర్హత ఉన్న వాళ్ళకి, ఇందిరమ్మ ఇల్లులు ఎవరైతే అర్హత ఉన్నదో ఈ వచ్చే సంవత్సరం మళ్ళా 3500 ఇల్లు కూడా శాంక్షన్ కాబోతున్నది. కాంగ్రెస్ పార్టీకి టీఆర్ఎస్ బీజేపీతో లేదు పోటీ. ఎవరితో ఉందా పోటీ? ఎవరితో ఉన్నది? మన కాంగ్రెస్ వాళ్ళతోనే ఉన్నది పోటీ, అవునా కదా? అయితే నేను మంత్రిగా ఇన్ఛార్జ్, మన ఈ మెదక్ జిల్లాలో మంత్రిగా ఇన్ఛార్జ్గా అయిన తర్వాత నేను అందరు గ్రూప్స్ని ఒక తాటిపై తీసుకురావాలని నాకు ఒక కోరిక. ఎందుకంటే మనం అందరం పకడ్బందీగా అందరు కలిసి ఉన్నప్పుడే మనం పార్టీని ముందుకు తీసుకెళ్ళచ్చు, పార్టీ లోకల్ బాడీ ఎలక్షన్లో గెలవచ్చు. అయితే మనం విభేదాలు పక్కకు పెడదాం, మన పార్టీని కాంగ్రెస్ పార్టీని ఎట్లా బలం చేసుకోవాలి, మన కార్యకర్త మన పర్సనల్ స్టాండింగ్ కూడా ఎట్లా గట్టిగా చేసుకోవాలని చెప్పి మనం అందరం కూడా మంచిగా కష్టపడి పనిచేద్దాము. సమస్యలు ఉంటాయి, ఎప్పుడు కూడా ఏ కుటుంబంలో కూడా సమస్యలు ఉంటాయి. సో మన పార్టీలో కూడా సమస్యలు ఉంటాయి. సమస్యలు లేని పార్టీ ఎక్కడ కూడా లేదు, అన్ని పార్టీలలో ఉంటాయి. కానీ కొంచెం ఓపిక, కొంచెం క్రమశిక్షణతోని మనము ఏది ఏమైనా కానీ హైకమాండ్ ఉన్నది, ముఖ్యమంత్రి గారు ఉన్నారు, మన రాష్ట్రానికి ఓ మంచి పరిపాలన, ప్రజాపాలన అంటే ప్రజాపాలన చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఎట్లా మనం వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్లో అందరం కలిసికట్టుగా పనిచేసి, కొందరికే వస్తాయి టికెట్, అందరికీ రావు టికెట్. సో మనం ఒక క్రమశిక్షణతోని నేను మీ భరోసా ఇప్పిస్తున్నా, ఎవరైతే నిజంగా బలమైన క్యాండిడేట్ ఉన్నారో కొందరికి వస్తాయి, కొందరు రావు, అందరినీ కూడా మేలు చేసేలాగా పనిచేస్తానని చెప్పి మీ అందరికీ భరోసా ఇప్పిస్తూ, కంప్యూటర్ టెక్నాలజీలో ముందడుగు ఉన్నదంటే కేవలం ఆ రోజులలో రాజీవ్ గాంధీ ఆలోచన, రాజీవ్ గాంధీ గారు ఏదైతే మనం ఈ సాఫ్ట్వేర్లో ముందుండాలి, ఇంటర్నెట్ మంచిగా పెంచాలి, గ్రామాలలో పెంచాలి అని చెప్పి ఆ ఆలోచనతోని ఆ రోజులలో రాజీవ్ గాంధీ గారు ఈ సాఫ్ట్వేర్ని ముందుకు తీసుకువెళ్ళడం జరిగింది. తర్వాత వారు కూడా మహిళలకు 50% రిజర్వేషన్, బీసీ రిజర్వేషన్ రావాలని చెప్పి వారు కూడా ఆ రోజులలో పార్లమెంట్లో బిల్లు పెట్టి మన పంచాయతీరాజ్ యాక్ట్, అప్పుడు కూడా మా నాన్నకు అవకాశం కలిగింది రాజీవ్ గాంధీ గారి ఆలోచనని ఆ బిల్లు పార్లమెంట్లో పాస్ చేయడం. అంటే వారు ఒక గొప్ప నాయకులు. వారు ఈ దేశాన్ని ఈ రోజు ఈ పరిస్థితిలో కొత్త మోడర్న్ టెక్నాలజీ, మోడర్న్ ఆలోచనలతోని ఆ రోజులలో వారు ఏదైతే ప్లాన్ చేసినారో ఈ రోజు ఇన్ని వేల కోట్ల ఎక్స్పోర్ట్ ఇన్కమ్ సాఫ్ట్వేర్లో వస్తుందంటే కేవలం రాజీవ్ గాంధీ గారి ఆలోచన ప్రకారం వస్తుంది. సో ఈ జయంతి సందర్భంగా మళ్ళొకసారి రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ గారు ఈ 42% రిజర్వేషన్ ఏదైతే వారు ఒక ప్రజలకు మేలు కావాలి, వారి జనాభా ప్రకారంగా హక్కు కావాలని చెప్పి ఈ రిజర్వేషన్ తీసుకొస్తున్నారు. సో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా బీద ప్రజల వైపు ఉంటుందని చెప్పి మళ్ళొకసారి మీకు భరోసా ఇప్పిస్తూ.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.